హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పప్పును చేస్తున్నాను. ముందుగా కుక్కర్లోకి ఒక గ్లాసు పప్పును తీసుకొని దాన్ని ఒక రెండు సార్లు వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్కి నేను మూడు గ్లాసుల వాటర్ని తీసుకుంటున్నాను. ఇలా వాటర్ పోసేసి ఇందులోనే ఒక చిన్న ఉల్లిపాయని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక ఏడెనిమిది పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఒక మూడు మీడియం సైజు టమాటాన్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొద్దిగంత పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్, రవ్వంత చింతపండును వేసుకొని మూత పెట్టేసి విజిల్ని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఒక ఆరేడు విజిల్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఆరేడు విజిల్ల తర్వాత చూడండి, పప్పు చక్కగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకొని అందులో ఒక టూ స్పూన్స్ ఆయిల్ని వేసుకున్న తర్వాత ఇందులో ఒక స్పూను తాలింపు గింజలు, ఎల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకును వేసి వేగించుకోవాలి. ఇలా వేగాక ఉడికించుకున్న పప్పుని వేసుకోవడమేనండి. ఇంతేనండి, చాలా సింపుల్. రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేయచ్చు. Thank you thank you for watching. నా వీడియోస్కి లైక్ కొట్టండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.